బాలు అయితే ఊరు దగ్గర తీసుకున్న ఫోటోలన్నీ అవి ఫొటోస్గా తీసుకోవాలని చెప్పని ల్యాబ్ దగ్గరికి అయితే వచ్చి అవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఇంకా ఫోటో తీసే ఆయన అయితే, అన్న ఈ విధంగా మీ అమ్మగారు ఏమన్నా ఈ మధ్య ఏమన్నా పర్సు పాంగొట్టుకున్నారా అని చెప్పంటే, అవును అది నిజమేను, అయినా నీకు ఎలా తెలుసు అంటే, ఇద్దో అన్న ఈ వీడియో చూడండి అని చెప్పని ఇంకా మీనా వాళ్ళ తమ్ముడైతే పర్సు తీసుకోవడం అంతా సీసీ కెమెరాలు రికార్డ్ అయి ఉంటుంది. అప్పుడు దాన్ని చూసిన తర్వాత ఫోటో బొమ్మ బాగా కనిపించడం లేదు అని చెప్పనంటే ఇంకా బాగా తీసి చూపిస్తే ఇంకా అందులో ఉండేది మీనా వాళ్ళ తమ్ముడే. నేను చదువుకోమని చెప్పని తనని చేస్తే తను మాత్రం ఇలా దొంగ పనులు చేసేదానికి వెళ్తున్నాడు అని చెప్పని ఇంకా చాలా కోపంతో అయితే బాలు ఉంటాడు. ఈ లోపల గుణ అయితే ఇంకా బాలు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర కారు ఈఎంఐ కట్టలేదని చెప్పని తన దగ్గరికి అయితే వచ్చి డబ్బులు అడుగుతూ ఉంటే, అన్న లేవన్నా రేపు నెలన్నా కడతాను అంటే, లేదు నాకు ఇప్పుడే నా వడ్డీ డబ్బులు కట్టాలి అని చెప్పనంటే, ఎప్పుడు కడతావు, నీ భార్యని తీసుకుని వెళ్ళిన తర్వాత కడతావా అని చెప్పని ఇంకా చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే తనని కొడుతూ ఉంటాడు. ఇంకా నువ్వు నన్నే కొడతావా అని చెప్పని ఇంకా తన మీద చేయెత్తేటప్పటికి ఈ లోపల ఇంకా గుణాన్ని అయితే బాలు కొడుతూ ఉంటే ఇంకా మీనా వాళ్ళ తమ్ముడైతే, నువ్వు గుణ మీదకే చేయెత్తుతావా, నిన్ను బావని కూడా చూడను అని చెప్పని ఆ బాలు షర్ట్ అయితే పట్టుకుంటాడు. ఇంకా బాలు షర్ట్ పట్టుకునేటప్పటికి ఇప్పటిదాకా నా భార్య తమ్ముడు అని చెప్పని ఆగాను అని చెప్పని నువ్వు దొంగ పనులు కూడా చేస్తావా అని చెప్పని ఇంకా మీనా వాళ్ళ తమ్ముడిని అయితే ఇంకా చిత కొట్టేస్తాడు. ఇంకా అలా కొట్టిన తర్వాత నిన్ను నీ అంత చూస్తాను నేను అని చెప్ప అనడంతో ఇంకా అదే కోపంతో అయితే ఇంటికి వెళ్ళి మీనా అయితే తమ్ముడికి.